హాయ్ ఫ్రెండ్స్, నిన్న నేనైతే శ్రీ పెద్దింటి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఈ టెంపుల్ ఎక్కడుందా అనుకుంటున్నారా? కొల్లేటి గ్రామం, కైకలూరు మండలం, ఏలూరు జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్. అయితే ఈ టెంపుల్ ఉన్న అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారండి. వెళ్ళి మేమందరం కూడా ఈ అమ్మవారికి మా మొక్కులు అయితే తీర్చుకున్నామండి. నిన్న వెళ్ళి అక్కడైతే నేను కొంచెం షాపింగ్ అయితే చేశాను. అవన్నీ ఏంటి అనేది మీకు అయితే చూపించాలనుకుంటున్నాను. ఇంకా టెంపుల్ వీడియో ఇవన్నీ కూడా నేను లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇదిగోండి, ఈ రెండు ఫ్లవర్ కుండీలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చి జత వచ్చి యాభై రూపాయలు పడిందండి. మనకేంటంటే ఇలాంటి చోటే కదండి కొంచెం లో బడ్జెట్లో అవి వస్తాయి. ఇదిగోండి, ఇవి కూడా జత యాభై రూపాయలండి. బాగున్నాయి కదండి. మా ఇంట్లో డెకరేట్ చేద్దాము ఇవి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ ఇవిగోండి, రెండు కూడా పింగాణి ఇవి తీసుకున్నానండి. మొన్న ఒక సిస్టర్ అయితే యూట్యూబ్లో అయితే ఒక వీడియో అయితే పెట్టారండి. ఏంటంటే మనకు ఉప్పు అనేది ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టకూడదు, మనకు పింగాణి వాటిల్లో కానీ లేదా ఏదన్నా గాజు సీసా లాంటి దాంట్లో కానీ వెయ్యాలి, అలా అయితేనే లక్ష్మీదేవి నిలబడుతుందని ఒక వీడియో అయితే చూశానండి యూట్యూబ్లోని. సో దానికోసం అయితే ఇదైతే సాల్ట్ వేయడానికండి, ఇదైతే కళ్ళుప్పు వేసుకోవడానికండి. అంటే చిన్న చిన్న ఏంటంటే మనం డైలీ యూస్ చేసుకుని చిన్న దాంట్లోనే యూస్ చేసుకుంటాం కదండి. పెద్దవి కూడా తీసుకుంటానండి ఉప్పు వేయడానికి, అవి స్టోర్ చేసుకోవడానికి. ఇవైతే మనం డైలీ యూస్ చేసుకునే వాటికైతే నేను ఇవి వాడతానండి. ఇదైతే సాల్ట్కి, ఇదైతే కళ్ళుప్పుకండి. మా ప్రయాణం అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Bye friends.